Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి శివరాత్రి పండగ సందర్భంగా ఉపవాసం ఉన్నవారి కోసం స్పెషల్గా Rajgira laddu. శివరాత్రి రోజు చాలామంది ఉపవాసం ఉండి అన్నపానీయాలు తీసుకోరు. అయితే కొంతమంది వయసు రీత్యా కానీ ఆరోగ్యరీత్యా కానీ ఉపవాసం ఉండడం వల్ల వాళ్ళ ఆరోగ్యం పైన ప్రభావం చూపుతుంది. అందుకే తక్షణ శక్తిని ఇవ్వడం కోసం ఈ Rajgira laddu. Rajgira పిండితో చేసిన ఈ laddu లో బోల్డన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉండడం వలన చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా ఈ లడ్డూలను తీసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఎక్కువ పోషక పదార్థాలు, ఎక్కువ విటమిన్లు సమృద్ధిగా ఉన్న రాజగిరాతో టేస్టీగా లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఈ హెల్తీ laddu చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. తర్వాత రెండు కప్పుల నిండుగా రాజగిరా పిండిని తీసుకోవాలి. రాజగిరా ఫ్లోర్ అనేది ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో, అమెజాన్లో అవైలబుల్లో ఉంది. మిగతా అన్ని పిండిల కన్నా ఎక్కువ పోషక పదార్థాలు ఉండడం వలన రేటు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చూడండి, ప్యాకెట్ అనేది ఇలా హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను నేను. ఇది సెవెంటీ రూపీస్కి హాఫ్ కేజీ ప్యాకెట్. అయితే రాజగిరా పిండి అంటే ఏమీ లేదండి, తోటకూర గింజలను మరపట్టిస్తే వచ్చిన పిండిని రాజగిరా పిండి అని పిలుస్తారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ పిండిలో. ఈ పిండిని నెయ్యిలో సుమారుగా ఒక ఎనిమిది నిమిషాల పాటు మంచి కలర్లోకి మారే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేస్తూ రోస్ట్ చేయడం వల్ల ఈ పిండి సువాసనగా మంచి కలర్లోకి మారుతుంది. తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. చూడండి, పిండి కలర్ చేంజ్ అయినప్పుడే ఒక కప్పు నిండగా బెల్లం పొడిని వేసుకోండి. బెల్లం తురుము కానీ బెల్లం పొడిని కానీ వేసుకోవచ్చు. రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కొంచెం మెల్ట్ అయ్యి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి తీసుకొని ఎక్కడ కూడా బెల్లం ఉండలు లేకుండా స్మాష్ చేయండి. తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలను బద్దలు చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పూర్తిగా కలిపేయండి. ఇప్పుడు కొన్ని కొన్ని పాలను వేస్తూ లడ్డూల్లా చుట్టేసుకోవాలి. ఇందులో పల్లీలు వేయడం వలన తినేటప్పుడు మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుండడమే కాదు, పల్లీల్లో కూడా చాలా పోషక పదార్థాలు ఉంటాయని అందరికీ తెలిసిందే కదా. కాబట్టి శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారికి ఇలా ఆరోగ్యరీత్యా ఈ లడ్డూలను చేసి పెట్టండి. అంతేనండి, ఎంతో tasty healthy rajgira laddu ready అయిపోయింది. ఈ లడ్డూలు వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన శివరాత్రి పండుగ సందర్భంగా ఉపవాసం ఉన్నవారి కోసం తక్షణ శక్తినివ్వడం కోసం ఈ రాజగిరా లడ్డును మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.